హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంటే కొంచెం బ్యాడే కానీ చాలా లక్కీ.
అంటే ఆ లక్ నీకుంటే సరిపోదు కదా, మిగిలిన కూడా ఉండాలి.
వాడికి ఎవడో అన్నాడు హర్ష, నువ్వేనా కారెక్కి ఇలాగే ఎవడో అన్నాడు.
జల్సాల సినిమాలు చూపించినట్టు పెద్ద సిస్టర్ వాడేసిన బుక్స్, వాడేసిన బళ్ళు, అలా ఏమన్నా అన్నయ్య వాడేసినవన్నీ మనకేమన్నా వచ్చేవా? మనకి
మా అన్న ప్యాంట్ నేను ఇక్కడికి వేసుకుంటే నాకు ఇంకా పొడుగవుద్ది హర్ష, ఏం వేసుకునేది?
బట్టలు కాదు, books, study material,
Do you imagine my brother's pants are wear as dungarees ఇక్కడ దాకా.
ఇక్కడ హోల్స్ పెట్టించి
ఎన్ని కొన్నిసార్లు నేను మా అన్న చొక్కాలు మర్చిపోతాను, వెళ్తే నా షర్ట్ తీసి అంటాడు.
ప్లీజ్ ఇచ్చేవా నాకు?
Like, or he'll be like, Neha, stop wearing my clothes, man. And I'm like, sorry, అన్న. మా అన్న నా so for the longest time me and my brother used to share the same room.
అంత
I think నేను టెన్త్ నైన్త్ లో ఉన్నప్పుడు we had separate rooms.
Okay.
అప్పటి వరకు ఒకటే రూమ్ అనమాట. ఎంత ఫన్నీగా ఉంటుందంటే లంబు జంబు లాగా. మా అన్న మంచి మీద పడుకుంటే పాపం పాదాలు బయటకు వచ్చేస్తాయి. నేను ఇంకా నేను ఇలా పడుకుంటే నేను డబల్ అయ్యి ఇంకోసారి పడుకున్నా కూడా ఇంకా స్పేస్ ఉంటుంది.
ఇంకో ఇంకొక
So yeah, we never shared anything.
ఇంతకీ పాప స్కూల్ టైంలో టాపరా లేకపోతే బ్యాక్ బెంచరా లేకపోతే ఏం చేస్తున్నాను? క్వశ్చన్ స్కిప్ చేద్దాం చెప్తా ఉన్నా.
మా నాన్నకి చిన్నప్పుడు హిందీలో థర్టీ సిక్స్ వచ్చాయి.
చాలు.
సో అలా థర్టీ సిక్స్ వచ్చినా మనల్ని తిట్టకూడదు కదా.
అవును,
అలా పాప ఒక రోజు చాలా బ్యాడ్ గా ఆయన కర్మకి నాకు చెప్పాడు, నాకు థర్టీ సిక్స్ వచ్చింది, నేను హిందీ చాలా బ్యాడ్ స్టడీస్. Next time by mistake నన్ను అన్నా కూడా after all thirty six don't talk to me, అనవసరంగా చెప్పాను రా దీనికి.
ఆయన అనవసరంగా ఓపెన్ అప్ అయ్యాను.
యా, అన్ని నేర్చుకున్నా by the way, jack of all trades నేను. ఇప్పుడు సినిమాలో మేడం మీరు ఈ సినిమాలో మీరు వయలిన్ ప్లేయర్ అంటే పిచ్చిగా వాయించేస్తా. సో ప్రతిదీ టూ డేస్ నేర్చుకున్నా ఎవ్రీ ఇన్స్ట్రుమెంట్. అది నువ్వు రా యాక్చువల్లీ హీరోకి బాగుంటుంది, అన్ని ఇన్స్ట్రుమెంట్స్ వచ్చి వాడికి.
పాపకి ప్రతి కళలో ఒక స్పూన్ ఎక్స్పీరియన్స్ ఉంది అన్నట్టు.
Correct.
అది
Actually Harsha tea spoon spoon and tea spoon.
spoon కూడా అలాగే ఫ్రాంక్నెస్. మన హీరో కూడా ఇలాగే ఫ్రాంక్ గా ఉండాలి.
Yeah, straight forward.
yeah, School అయిపోయింది, కాలేజ్ టైమ్స్ లో కూడా అలాగే ఉండేదా? ఇంత ముందు
ఏ కాలేజ్ అంటే వెయిట్, ఇంటరా డిగ్రీయా?
డిగ్రీ
ఇది ఒకటి చెప్తాను.
దాని దాని
టెన్త్ అయిపోయిన తర్వాత స్కూల్ యూనిఫామ్ కి మనకి it's సంబంధం లేదు, let's go and buy churidars, boys flats అయిపోవాలి అనుకుని, అది నర్సింగ్ ఎక్కడ ఉంటుంది బట్టల షాప్, అడికి వెళ్ళి ఇట్లా ఫుల్ ఇట్లా orange colour kurta, pink colour pant, chunni, this that full.
సంబంధం లేదు. అవును అవును, టక టక ఇంకా
అమ్మ నేను కలర్ఫుల్ బొట్లు పెట్టుకో పెచ్చదల్లా కొనేసాను. ఎందుకంటే we gave off fees అయిపోయింది. టూ డేస్ ముందు ఫోన్ వచ్చి మాకు eleven inter first year second year start చేయడానికి we don't have enough funds, రేపు పొద్దున వస్తే మీరు ఇచ్చిన అడ్వాన్స్ తిరిగి ఇచ్చేస్తాం.
ఆ, ఏంటి
నువ్వు లక్కీ అన్నావు.
చదువులో కాదురా, చదువులో అసలు లక్కీగా.
అదే
అందుకే అమ్మ ఏంటమ్మా అంటే, మా అమ్మ ఇంకో వారంలో అన్ని కాలేజీలో స్టార్ట్ సిటీలో, ఎవడిస్తాడు నీకు, అది కూడా నీకు టెన్త్ లో వచ్చిన అద్భుతమైన మార్క్స్ ఎవడిస్తాడు అని మా అమ్మ. లైక్ then ఇంకా జస్ట్ సెవెంటీ త్రీ.
జస్ట్ ఆస్కింగ్, టెన్త్ లో ఎంత వచ్చి అన్ని కలిపా?
అలాంటివి అడక్కు, టెన్త్ క్లాస్ లో ఇంకా అడగకూడదు.
Okay,
maximum next two years లో టెన్త్ ఎంత అని అడగాలి అంతే. ఇంత బడిలో అయ్యాక టెన్త్ లో ఎంత వచ్చాయని అడగకూడదు చండాలంగా.
ఎంత ఎంత అని అడగకూడదు.
యా లాస్ట్ లో అడుక్కుంటే వాళ్ళు కొంచెం పాలాభిషేకాలు చేస్తే సర్లే ఏదో డాడ్ ఉండే అన్న. హర్ష తిరిగితే మళ్ళీ లెవెన్త్ ట్వెల్త్ లో వెళ్ళి యూనిఫామ్ కుట్టించుకోండి అన్నారు హర్ష.
యూనిఫామ్
చుడిదార్లు అన్ని నేను ఇంట్లో వేసుకొని తిరిగాను స్కూల్ అయిపోయాక.
స్కూల్ అయిపోయి కొంచెం
స్కూల్ అయిపోయాక ఇంట్లో చుడిదార్లు వేసుకుని.
ఎలాగో తీసి కుట్టించుకున్నాను కదా.
It was one of my most heart breaking scene.
కాదు, ఇంటర్కే మీరు అలా అవుతున్నారు. వైజాగ్ లో మాకు ఇంజనీరింగ్ ఉండేది తెలుసా, ఎలా ఉంటది ఫోర్ ఇయర్స్.
చేపల్ని సండే సండే బయట బరుపుతారు కదా, ఆ?
సాటర్డే ఒక్కరోజు ఇచ్చేవారు. సాటర్డే ఒక్కరోజు వెసులుబాటు ఉండేది అనమాట సివిల్ డ్రెస్ వేసుకోవడానికి.
ఆ, ఆ, ఆ.
ఆ టైంలో పాపం ఇలా రబ్బర్ బ్యాండ్ వెనక్కి లాగా వదిలితే తగులుతుంది కదా, అంటే ఎన్నాళ్ళు ఇలా సప్రెస్ చేసి ఉంచేసి ఒక్కరోజు వదిలితే ఎలా ఉంటది, ఆ ఒక్కొక్క కాలుకి ఒక్కొక్క కలర్ షూ, ఇలాంటి బట్టలు ఇలాంటివన్నీ అప్పటి నుంచి చేసేవాళ్ళం అనమాట.
అన్ని ప్యాటర్న్స్.
మరి పాపకు చిన్నప్పుడు అలాంటి తునిగా తునిగా స్టోరీస్ ఏం లేవు?
సో యా నా కాలేజ్ ఫస్ట్ డే మా అన్నది కూడా సెయింట్ మేరీస్. ఏంటి మా అమ్మ అంది లేదు గర్ల్స్ కాలేజ్ లో జాయిన్ చేద్దాం అంటే, ఫర్ సమ్ రీజన్ నాకు ఆ గర్ల్స్ కాలేజ్ వైబ్ అంత. మా అన్న వచ్చి వద్దు సెయింట్ మేరీస్ లో జాయిన్ చేద్దాం అంటే, అన్న ఒక చెల్లికి గర్ల్స్ కాలేజ్ వద్దు అని చెప్పి అన్న ఎక్కడ దొరుకుతాడు, మా అన్న రా అనుకున్నాను నేను.
ఇలా
ఫస్ట్ డే భుజం మీద చేసుకొని తీసుకెళ్ళాడు స్కూల్ కాలేజ్కి. నువ్వు ఎందుకు వస్తావు అన్న, నేను వస్తా అన్న.
అంతే.
నువ్వు వద్దు అన్న, నేను వస్తా. తీసుకెళ్ళి ఏంటి క్లాస్ లోపలికి, hey hi ma'am, she's my sister, she's my sister. నువ్వు మేడంకి చెప్పు క్లాస్ లో అందరికి ఎందుకు చెప్పు.
అలా తిరిగేది చెప్తున్నారు.
Harsha, for three years everyone around me got like some sort of proposal. Oh వాడికి నువ్వు అంటే ఇష్టం అంటే అందరికి
అట్లీస్ట్ ఈ ఈ బస్సు నడిచేది కదా, మనకు zero.
zero. The only time I got to know that okay maybe అందరికి మనం అంటే ఇష్టమేమో it's when నాకు మిస్ ఫ్రెషర్స్ అప్పుడు ఎక్కువ ఓట్స్ వచ్చినప్పుడు సీక్రెట్ గా రాసి పోస్ట్ చేశారు కానీ అప్పుడు కొంచెం ఫీలింగ్ వచ్చింది.
అదే వాళ్ళు కూడా ఇదే టైం ఛాన్స్ దొరికిందని పాపం.
కానీ యా జీరో అసలు.
సో పాప లైఫ్ లో హీరోయిన్ అవుదాం అనే డెసిషన్ ఎప్పుడు తీసుకుంది?
బాలు సినిమా టైంలో షూటింగ్స్కి బాగా వెళ్ళేదాన్ని కాదు.
అవునా?
కళ్యాణ్ బాబాయ్వి డాడీవి అన్ని సినిమాలకి వెళ్తుండే.
యా,
సమ్వేర్ there I'm like అంటే సమ్వేర్ I'm like నాకు ఇష్టం కదా యాక్టింగ్, ఓవర్ యాక్షన్ బాగానే చేస్తాను కదా, ఇంట్లో యాక్టింగ్ బాగానే చేస్తాను కదా.
ఆఫ్ కెమెరా కెమెరా నేను బాగానే చేస్తాను.
Yeah I did. It was a very like ఇట్లా స్లో పాయిజన్ లాగా నాకు అది అర్థమైంది. నాకు స్లో పాయిజన్ ఒక రోజు నాకు ఫిక్స్ అయిన తర్వాత కూడా I still kept it in me.
ఎస్,
I told my dad degree final year లో చెప్పా, డిగ్రీలో జాయిన్ అయ్యాను హర్ష.
బాలులో థాట్ వస్తే